హాయ్ అండి, this is Doctor Qutbuddin Ali, your eye doctor. So రెగ్యులర్గా హెల్త్ కేర్ వీడియోస్ చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు మనకు socially relevant topics, burning topics ఏదైతే ఉంటాయో దాని గురించి కూడా నా ఒపీనియన్స్ షేర్ చేసుకుంటూ ఉంటాను. రీసెంట్గా కనుక మనం చూసుకున్నట్లయితే we see a lot of cases. ఏంటి అంటే మన ఎన్ఆర్ఐ బ్రదర్స్ నుంచి, ఫ్యామిలీస్ నుంచి అక్కడ అడ్మినిస్ట్రేషన్లో ఉండే ఇష్యూస్ వల్ల చాలామంది Indians they have to come back, లేదా ఒక తెలియని భయంలో బ్రతుకుతున్నారు. అంటే వాళ్ళ వీసా ఎంతకాలం ఉంటుంది, ఒకవేళ ఇండియాకి వెకేషన్ మీద వచ్చినా లేదా ఏదన్నా రీజన్ మీద వచ్చినా కూడా మళ్ళీ రిటర్న్ వెళ్ళడానికి ఇబ్బందులు రావడం, గ్రీన్ కార్డ్ ప్రాసెసింగ్ ఏళ్లకు ఏళ్ళు, కొంతమంది హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ అంటున్నారు. అంటే ఈ జీవితకాలంలో గ్రీన్ కార్డ్ వచ్చే అవకాశాలు ప్రాక్టికల్గా లేకపోవడం, ఇట్లా ఇది అమెరికాకి సంబంధించింది. అలాంటివే మిగతా కంట్రీస్లో కూడా ఇండియన్స్ మీద మనకు కొన్ని ఇష్యూస్ వస్తున్నాయి. సో మీరు మీ సొంత దేశాలకు వెళ్ళిపోండి, ఇక్కడ మీ వల్ల లోకల్ పీపుల్కి జాబ్స్ లేవు, లేదా మీ కల్చర్ ఏదైతే ఉందో ఇక్కడ మా నేటివ్ కంట్రీ మీద రుద్దడానికి ట్రై చేస్తున్నారు, that is harmful to our society అన్నట్టు డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ వల్ల మన ఇండియన్స్లో తెలియని ఒక భయం వచ్చింది. సో ఇలాంటి పరిస్థితుల్లో నేను స్టూడెంట్స్కి ఎప్పుడైతే మనము ఐ చెకప్కి వచ్చినా లేదా చిన్న కౌన్సిలింగ్ ఇష్యూస్ వచ్చినా, యాజ్ ఎ బ్రదర్లీ ఫ్రెండ్లీ అడ్వైస్కి వచ్చినా నేను చెప్తూ ఉంటాను ఇట్లా. సో వాళ్ళు ఇప్పుడు కొంతమంది పేరెంట్స్, స్టూడెంట్స్ నన్ను అడిగారు, డాక్టర్ గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న కరెంట్ సిట్యుయేషన్లో is it wise to go for higher studies కానీ జాబ్ పర్పస్గా అబ్రాడ్కి వెళ్ళడం, ఎస్పెషల్లీ మన ఇండియన్స్కి ఉండే క్రేజ్కి యూఎస్ఏకి వెళ్ళడం కరెక్టా కాదా? ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళు లబో దిబోమంటూ ఎప్పుడు సర్దుకుని వచ్చేయాలి అనే భయంలో బ్రతుకుతున్నారు కదా, మీ ఒపీనియన్ చెప్పండి అన్నారు. సో దానికి వాళ్ళు నేను చెప్పింది ఏంటంటే, my view might not be technically correct, అక్కడ ఉండే వీసా రూల్స్ గురించి కానీ, ఎగ్జాక్ట్ సిట్యుయేషన్, జాబ్ పరిస్థితి, ఎస్పెషల్లీ మెడికల్ బ్యాక్గ్రౌండ్ మాత్రం తెలిసిన నాకు అదర్ ఇష్యూస్ గురించి ఒక కమాండింగ్ అథారిటేటివ్గా చెప్పలేను. బట్ ఒక వెల్ విషర్గా కొన్ని థింగ్స్, ప్రాక్టికల్ థింగ్స్ నేను చెప్పదలుచుకున్నాను. ఒకటి ఏంటి అంటే, ఎవరైనా మీరు చూడండి స్టాటిస్టిక్స్ ప్రకారం ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి మన వాళ్ళు వెళ్తుంటే కూడా ఒక పర్సంటేజ్ వైజ్ చూసుకుంటే హండ్రెడ్ పీపుల్ వెళ్తే కనుక, హండ్రెడ్ కాదు యాక్చువల్లీ థౌజండ్స్ అండ్ ల్యాక్స్లో వెళ్తున్నారు, ఇంకా వెళ్తారు కూడా. కానీ పర్సంటేజ్ కోసం హండ్రెడ్తో తీసుకుంటే hardly one to one point five percent కంటే తక్కువ మంది మాత్రమే మళ్ళీ కంప్లీట్గా ఇండియాకి బ్యాక్ వచ్చేస్తున్నారు. మిగతా నైంటీ నైన్ పర్సెంట్, తొంభై తొమ్మిది శాతం మంది ఎలాగోలా అక్కడ మ్యాక్సిమం మంచిగా హ్యాపీగా లైఫ్లో ఉన్నారు, కొంతమంది స్ట్రగుల్ అవుతున్నారు. ఇవన్నీ ఉన్నా కూడా ఇండియాకి వెనుదిరిగి రావడానికి మాత్రం ఇష్టపడట్లేదు. ఎక్కడో కొంతమంది ఫ్యామిలీ రీజన్స్తోనో ఇంకేదో ఇక్కడ బెటర్ ఆపర్చునిటీస్ అక్కడికంటే ఉంటే తప్ప రావట్లేదు అట్లాంటి పరిస్థితుల్లో. సో ఇది మనము ఇష్టం ఉన్నా లేకపోయినా నమ్మాల్సిన నిజాలు. రెండోది, ఈ వీడియో నేను కొంతవరకు ఏదో డిప్లొమాటిక్గా ఒక వర్గాన్ని సపోర్ట్ చేస్తూ కాకుండా రాగా మాట్లాడుకుందాం. ప్రాక్టికల్గా చెప్పండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇండియాలో కనుక యూత్కి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అది ఉండి నిజంగా అన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయంటారా? చాలా అంటే చాలా ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతుంది ఇండియా లాంటి కంట్రీస్లో. మీరు చాలా ఇష్యూస్ వింటూ ఉంటారు. ఇప్పుడు గొప్ప గొప్ప IT giants అనేవాళ్ళు, పేరు చెప్పాల్సిన అవసరం లేదు, పెద్దవాళ్ళు మన ఐటీకి గ్రేట్ ఫౌండర్స్ లాగా ఇండస్ట్రీకి, వాళ్ళు కూడా ఏంటి అంటే యంగ్స్టర్స్ని వారానికి seventy hours, eighty hours, ninety hours అసలు క్యాప్ లేకుండా విపరీతంగా కష్టపడమంటున్నారు. వాళ్ళు మంచి ఉద్దేశంతోనే చెప్పుండొచ్చు, కానీ ఓవరాల్గా ఇట్లాంటి బర్న్అవుట్ ఎన్విరాన్మెంట్ వల్ల, బ్యాలెన్స్ లేని వర్క్ లైఫ్ వల్ల లాస్ట్కి ఆ ఎంప్లాయీ వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే ఎక్కువగా ఎఫెక్ట్ అవుతారు. లాభపడేది ఎవరు? టాప్ పొజిషన్లో వాళ్ళు మాత్రమే. చాలామంది ఇంకొక టాపిక్ చెప్తున్నారు, ఇండియా బాగా వెలిగిపోతుంది కదా, one of the largest economy, fifth అని ఫోర్త్ అని, ఇంకా మాట్లాడితే ఇంకా పైకి వస్తుంది కదా అన్నారు. నిజంగా అవుతుంది, బట్ అది ఓవరాల్గా, నికరంగా కాదు. ఓవరాల్గా జీడిపి పెరుగుతుంది, కానీ పర్ క్యాపిటా చూసుకుంటే చాలా అట్టడుగులో ఉన్నాం, అందరికీ రావట్లేదు. ఇంత వెల్త్ ఏదైతే క్రియేషన్ ఉంటుందో అది less than five percent of the population. అందులో చెప్పాలంటే ఇంకా చెప్పాలంటే వన్ పర్సెంట్ కంటే తక్కువ వాళ్ళలో ninety percent of the wealth కూడబడుతుంది. So if they say that India is rising a lot, largest economy మనం ఛాతీలు బాదుకొని గొప్పగా చెప్పుకోవడానికి ఏం లేదు. వెల్త్ పెరుగుతుంది, బట్ కొంతమందికి మాత్రమే లాభపడుతుంది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఎవరైతే నిజంగా కష్టపడి పనిచేద్దాం అనుకుంటున్నారో వాళ్లకు ఇట్లాంటి అవకాశాలు పెద్దగా రావట్లేదు. శ్రమ దోపిడీ బాగా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, వర్కింగ్ అవర్స్. ఇప్పుడు నా పరిస్థితులు కూడా చూస్తే కొంతమందిలో మెడికల్ ప్రొఫెషన్లో అయితే ఇంకా ఘోరం. జూనియర్ డాక్టర్స్కి వాళ్లకు ఎలాంటి సెలవులు ఉండవు, హాలిడేస్, వెకేషన్ ఏదైనా కూడా చేయాల్సిందే. That too for very meagre income. చాలామంది అనుకుంటుంటారు మెడికల్లో ఉన్నారు కదా మీకేంటి అని. లేదు, కష్టపడేదానికి వస్తున్న ప్రతిఫలానికి ఎక్కడ కూడా మ్యాచ్ లేదు. దానిపైన సొసైటీ అన్నెసరీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటుంది. ఒక డాక్టర్ అనేవారు కావచ్చు, కంప్లీట్గా అవైలబుల్గా ఉండాలి ఎప్పుడు కూడా అన్నట్టు, వాళ్ళకంటూ ఒక పర్సనల్ లైఫ్ కూడా ఉండకూడదు అన్నట్టు. సరే, ఈ మెడికల్ పరంగా పక్కన పెడితే కమింగ్ టు this topic, ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా అండ్ పోను పోను ఎలా అవుతుంది, ఇంత వెల్త్ గవర్నమెంట్ ఇచ్చినా కూడా చాలా వరకు డబ్బు కూడా మనకు ఫ్రీబీస్, ఉచిత పథకాల్లోకి, వేరే వేరే కరప్షన్లోకి వెళ్తుంది తప్ప మౌలిక సదుపాయాలు, బేసిక్ నీడ్స్కి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అవ్వట్లేదు. చాలామంది చెప్తుంటారు ఎన్ఆర్ఐ ఫ్రెండ్స్ నాకు, ఇక్కడ కూడా ట్యాక్సేషన్ చాలా ఎక్కువ ఉందిరా, ఇండియాలో బెటర్ కదా అని. ఎక్కడ బెటర్ చెప్పండి? అక్కడ కూడా ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ ఉంది అంటే ఆ ట్యాక్స్ ఎక్కడికి పోతుంది? Infrastructure developments, roads, libraries, primary education free, దీని మీద పెడుతున్నారు. ఇండియాలో ఎక్కడుంది? అస్సలు లేదు. గుంతలు పడ్డ రోడ్లు, పొల్యూషన్ చూడండి, ఢిల్లీలో ఉండడం కంటే నరకంలో బెటర్. మీరు స్మోకింగ్ హ్యాబిట్ లేకపోయినా ఢిల్లీ లాంటి క్లైమేట్స్లో ఉంటే it is equal to smoking three or four packets of cigarettes అంట. అంత బ్యాడ్ సిట్యువేషన్ ఉంది. మౌలిక అవసరాలు ఏంటంటే మనిషికి గుడ్ ఫుడ్ పొల్యూషన్ అయిపోయింది, గుడ్ వాటర్ పొల్యూట్ అయిపోయింది, ఎయిర్ చెప్పాల్సిన వీల్లేదు. ఈ మూడు కూడా ప్రొవైడ్ చేయలేని కంట్రీలో నీ ఎనర్జీని, టైంని, అది కూడా ట్యాక్సులు కట్టి ఉండడం ఎంతవరకు కరెక్ట్? ఎవరికి కూడా ఆనెస్ట్గా మాట్లాడుకుందాం. నాకు దేశభక్తి లేదా, నీ టాలెంట్, ఎనర్జీ అంతా కూడా బ్రెయిన్ డ్రైన్ అయిపోతుంది కదా, వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్ళిపోతుంది కదా అంటే ఎందుకు వెళ్తున్నారు? ఇక్కడ అవకాశం లేదు కాబట్టి వెళ్తున్నారు. మరి అక్కడ వెళ్ళడం కరెక్టా కాదా అంటే అక్కడ వెళ్ళి కూడా మన వాళ్ళు ఇండియానే మర్చిపోరు. They send you a lot of forex money వస్తుంది, డెవలప్మెంట్కి పనికొస్తుంది. At the same time as an individual you should grow. మనకుండదా నా ఫ్యామిలీని, నా పేరెంట్స్ని ఒక బెటర్ లైఫ్ ఇవ్వాలని? ఇండియా లాంటి అవకాశాలు మనకున్నప్పుడు ఎంత ఇన్కమ్ సంపాదించినా కూడా, కష్టపడి ఫోర్టీన్ అవర్స్ సిక్స్టీన్ అవర్స్ కష్టపడినా కూడా వచ్చిన డబ్బు మనకు ట్యాక్సులకి సిజిఎస్టీ, జిఎస్టీ, ఐఎస్టీ, ఈఎస్టీ అని చెప్పి ఉన్నదంతా ఊడిచేస్తున్నారు. రోడ్లు బాలేవు, గతుకుల రోడ్లు. ఈ నిన్న కూడా చూశాను నేను, ట్రాఫిక్ పోలీసులు వరుసగా అందరినీ కూర్చోబెట్టి దొంగల్లా దాచుకొని కాపు కాచి పట్టుకుంటున్నారు యువతని. ఎందుకు అంటే హెల్మెట్ లేదు. కరెక్ట్, హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయడం హండ్రెడ్ పర్సెంట్ నేరం. కానీ రోడ్స్ ఏమన్నా బాగున్నాయా? గుంతలు పడ్డ రోడ్డు, రోడ్ల మీద గుంతల్లో పడి ఇంతమంది చచ్చిపోతుంటే who is taking the responsibility? నువ్వు ప్రాపర్ రోడ్స్ ప్రొవైడ్ చేయకుండా, ఇది లేకుండా, నీకు సివిక్ సెన్స్ లేదు, అది లేదు అంటే అది తప్పే, ఇది ఇంకా పెద్ద తప్పు. ఇండియా లాంటి క్లైమేట్లో ఏమవుతుందంటే, ఇండియా లాంటి స్ట్రక్చర్లో మనకు ఇవి ఎప్పటికీ, నాకు తెలిసి, ఇది పెసిమిస్టిక్గా చెప్తున్నాను, నెగిటివ్గా చెప్తున్నాను ఇండియా గురించి అన్నా అనుకోండి, ఇప్పట్లో పరిస్థితులు మారవు. ఆ ఫ్రీబీస్ అనేవి బేవర్సగా ఖాళీగా పెంచి పోషిస్తున్నారు. ఆ పథకాలు, ఈ పథకాలు రెండు రాష్ట్రాల్లో పోటాపోటీగా చూడండి. ఎలక్షన్స్ వచ్చాయి అంటే అది ఫ్రీ ఇస్తాం, ఇది ఫ్రీ ఇస్తాం, పది పదివేలు ఇస్తాం, బంగారం ఇస్తాం, మంగళసూత్రాలు ఇస్తాం, సామాను, పిల్లలు అంటే సోమరిపోతుల్ని తయారు చేస్తున్నారనమాట. సో ఎవరైతే ఖాళీగా తిరుగుతున్నారో, వేస్ట్గా ఉద్యోగాలు ఇంకా వద్దు, దానికోసం కష్టపడే పనిచేసే తత్వం లేని వాళ్ళను గవర్నమెంట్ బేర్ చేస్తుంది. ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళ సొమ్మంతా కూడా దోచి పీల్చి పీల్చి వీళ్లకు ఫ్రీబీస్కి, దాంతోపాటుగా పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్కి రుణమాఫీలు పెద్ద పెద్ద వేల కోట్లు, రెండు పెద్ద మేజర్ థింగ్స్ వల్ల ఇప్పటిప్పట్లో ఇండియా డెవలప్ అయ్యే ఛాన్సెస్ లేవు. ఇది పచ్చి నిజం. ఇది ఎంత త్వరగా తెలుసుకుంటే మనము నెక్స్ట్ స్టెప్స్ దానికి తగ్గట్టుగా చేయాలి. ఏ ఏజ్లో వెళ్ళాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు నేనున్నాను, ఒక ఏజ్ వచ్చాక ఇక్కడ లైఫ్ స్టైల్ చూశాను, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా వెళ్ళి నేను ఆ కంట్రీలో మళ్ళీ స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేయాలి. కాబట్టి యువతకి నేను ఇప్పుడు కూడా ఇచ్చే సందేశం ఏంటంటే, వెల్ క్వాలిఫికేషన్, మంచి క్వాలిఫికేషన్ తెచ్చుకోండి. వీలున్నంత త్వరగా ఆపర్చునిటీ వస్తే మాత్రం అబ్రాడ్కి వెళ్ళండి. This will give three four aspects. ఒకటి మేజర్గా ఫైనాన్షియల్లీ మీరు బాగా గ్రో అవుతారు, డిసిప్లిన్ అలవాటు అవుతుంది. మీరు పేరెంట్స్ మీద డిపెండ్ కాకుండా ప్రతి చిన్నదానికి సొంతంగా బ్రతకడం నేర్చుకుంటారు. అది ఎప్పటికైనా మనకు ఉపయోగపడుతుంది. ఈవెన్ ఇవన్నీ అయిపోయాక ఆ పరిస్థితులు బాగాలేక ఇండియాకు వచ్చేసినా కూడా ఆ డిసిప్లిన్ అనేది పోదు, ఉంటుంది. మన వాళ్ళు చూడండి, అబ్రాడ్కి వెళ్ళినప్పుడు, సింగపూర్కి వెళ్ళినప్పుడు, ఇంకెక్కడికి వెళ్ళినప్పుడు కామ్గా ఉంటారు. రోడ్ల మీద గుట్కా ఊయడం ఇలాంటి హ్యాబిట్స్ ఉండవు. ఎందుకంటే అక్కడ అంత కఠినంగా ఉంటాయి శిక్షలు. ఇక్కడికి వచ్చాక ఇంకా ఫ్రీడమ్ ఉంటుందన్నమాట. సరే, పెద్ద వయసు ఉన్న వాళ్ళు, మెడికల్ అండ్ హెల్త్ పరంగా నీడున్న వాళ్ళు, వాళ్ళు మేబీ ఇండియాలోనే ఉండడానికి ఇష్టపడతారు, తప్పనట్లేదు. బట్ యువత మాత్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న క్లిష్ట పరిస్థితుల్లో కూడా బాగా చదువుకోవాలి. రాంగ్ వేలో కాకుండా, అంటే ఫ్రాడ్ పేపర్స్ పెట్టి, నకిలీ డాక్యుమెంట్స్ పెట్టి ఆ వీసాలు ఈ వీసాలు సంపాదించే అడ్డదారుల్లో కాదు, కరెక్ట్ అయిన పద్ధతిలో వెళ్ళండి, బాగా సంపాదించుకోండి. Definitely love your nation. మీ డబ్బుని ఇక్కడ ఇన్వెస్ట్ చేయండి, రిటర్న్స్లో పెట్టండి, అంతే తప్ప ఎక్కడున్నా కూడా ప్రపంచంలో నూట తొంభై ఏడు దేశాల్లో ఎక్కడున్నా కూడా ఇండియన్స్ are Indians. వందల ఏళ్ళైనా కూడా మీరు ఏమంటారు? U S citizen of Indian origin అంటారు తప్ప యుఎస్ పర్సన్ అన్నట్టు చెప్పరు. ఎప్పుడు ఇండియన్ ఆరిజిన్ అంటారు. మనము కూడా గొప్పగా చెప్పుకుంటాము, వాళ్ళు కూడా మనల్ని యాక్సెప్ట్ చేసి చేయనట్టుగా ఇండియన్ ఆరిజినే అంటారు. కాబట్టి ఇప్పటికీ కూడా అదే చెప్తున్నా, whenever there is an opportunity, study well, మంచి డాక్యుమెంట్స్తో హెల్దీ అట్మాస్ఫియర్లో start early and start earning well. This will give a sense of accomplishment, a freedom of financial stability and at the same time మౌలిక అవసరాలైన clean air, good food and happy life ఉండడం చాలా important. At the same time whatever you do, దాంట్లో మీకు చేతనైనంత హెల్ప్ చేయండి. ఇక్కడ ఉండే సోమరిపోతులు ఇప్పటిప్పట్లో మారేటట్టుగా లేరు, ఎప్పటికీ మారరు. దేవుడు దిగొచ్చినా కూడా రాజకీయ నాయకులు మనుషుల మధ్య కులాలు, మతాలు, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు గొడవలు పెట్టి ఎలక్షన్ల ముందు కొత్త కొత్త నినాదాలు చేసి అవి కడతామని వీళ్ళు, ఇవి కడతామని వీళ్ళు, ఇది ఎప్పటికీ ఉంటుంది. జియో ఈ సిమ్ కార్డులు ఫ్రీగా ఇవ్వడం వల్ల వచ్చిన అతి పెద్ద నష్టం ఏంటి అంటే బేవర్సెగల్ సోంబేరిపోతులను తయారు చేయడం మరీ ఎక్కువైపోయింది.
తప్పుడు వీడియోలు, హేట్రెడ్ వీడియోలు, కరెక్ట్ ఇందులో కంటెంట్ ఉందా లేదా అని చూడకుండా ఫ్రీగా ఫార్వర్డ్ చేయడం, అది చూసి అల్లరి మూకలు రెచ్చిపోవడం, వాళ్ళను పార్టీలు పోషించడం, వీళ్ళు మారరు. మనకు నిజంగా దేశం మీద ప్రేమ ఉంది అంటే ఫస్ట్ మనం బాగుపడాలి. ఆ బాగుపడిన తర్వాత మాత్రమే you can think of it. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నారు గురజాడ. మరి మనుషులు బాగుపడాలి. ఇక్కడ లాంటి క్లైమేట్స్లో మనకుండే పాపులేషన్ కావచ్చు, ఈ కరప్షన్, బ్యూరోక్రసీ, ఇవి ఉన్న పద్ధతుల వల్ల ఇప్పటిప్పట్లో మారదు. యంగ్ అండ్ హెల్తీగా ఉన్నప్పుడు, ఆపర్చునిటీ ఉన్నప్పుడు వెళ్ళండి, బాగా సంపాదించండి, హెల్తీ అట్మాస్ఫియర్లో ఉండండి. మీ పేరెంట్స్ మీకంటే ఎప్పుడు మిమ్మల్ని ఇష్టపడేది మీ పేరెంట్స్ మాత్రమే. వాళ్ళ ఇంటెన్షన్ ఎప్పుడు రాంగ్ ఉండదు. వాళ్ళ అభిప్రాయం మేరి మారొచ్చు, వాళ్ళ ఇది మారొచ్చు, కానీ వాళ్ళ ఇంటెన్షన్ ఎప్పుడు బాగుంటుంది. మీరు మీ ఫ్యామిలీ, మీ కుటుంబం, మీ పెద్దవాళ్ళను బాగా చూసుకోవాలంటే take the right decision and leave, అంతే. ఇది వినడానికి తప్పుగా ఉండొచ్చు, చాలామంది చేస్తున్నారు, బట్ కొంతమంది డిస్కరేజ్ చేస్తూ ఉంటారు మాటలతో. But take an early decision, go ahead. ఒకసారి ఏజ్ వచ్చాక, సంపాదించాక you can always return back. I hope you take it in a good spirit. But పచ్చి నిజాలు మాత్రం ఇవే. ఇండియా లాంటి అట్మాస్ఫియర్లో, పొలిటికల్ సినారియోలో ఇట్లాంటి ఎప్పుడైతే పొలిటీషియన్స్ కావచ్చు, ఇట్లాంటి పథకాల వల్ల ఇలాంటి పని చేయని సోమరిపోతులను తయారు చేస్తున్నంత కాలం, వాటిని నమ్మి వీళ్ళు ఆ కులం ఈ కులం ఆ పార్టీ ఈ పార్టీ అని ఫైట్ చేసుకున్నంత కాలం ఇండియా మాత్రం బాగుపడదు. Take a decision. Time మాత్రం ఆగదు. మీరు ఆలోచించుకునే లోపు టైం ఆగదు. ఇప్పుడు నేను వెళ్ళాలన్నా కూడా నేను వెళ్ళలేను, పరిస్థితులు అట్లా ఉన్నాయి. మీరు ట్వంటీస్లో ఉంటే కనుక బాగా చదువుకొని తొందరగా వెళ్ళండి అండ్ దేశానికి మంచి పేరు తేవండి. Thank you.